అంతులేని అబద్ధాలు, అసత్యప్రచారాలకు జగన్ వైసీపీ కేరాఫ్ అని వినుకొండలో మెగా కిసాన్ మేళా ప్రారంభంలో ధ్వజమెత్తిన అచ్చెన్నాయుడు, జీవీ కన్నా. రైతుల సాగు మెలకువలు తెలియజేసేందుకు ఏర్పాటు చేసిన మెగా కిసాన్ మేళ వేదికగా వైకాపా విమర్శలను గట్టిగా తిప్పికొట్టారు కూటమి ప్రభుత్వ ప్రముఖులు. వినుకొండ మార్కెట్ యార్డ్లో మంగళవారం వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో భారీ స్థాయిలో మెగా కిసాన్ మేళ జరిగింది. చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులతో కలిసి మంత్రి అచ్చెన్నాయుడు ఈ మేళాను ప్రారంభించారు. ప్రజలు 151 నుంచి 11 స్థానాలకు పడేసినా బుద్ధి తెచ్చుకోకుండా అంతులేని అబద్ధాలు, అసత్యప్రచారాలకు జగన్ వైకాపా కేరాఫ్గా మారారని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు, చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు, ఎమ్మెల్యేలు కన్నా లక్ష్మీనారాయణ, జూలకంటి బ్రహ్మానందరెడ్డి మండిపడ్డారు. ఫేక్ వీడియోలు, తప్పుడు సమాచారంతో రాజధాని అమరావతిపై ఇకనైనా విషం చిమ్మటం మానకపోతే రాష్ట్ర ద్రోహులుగా మిగిలిపోతారని హెచ్చరించారు. ఈ సందర్భంగా నూతన విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు, డ్రోన్లు, డ్రిప్ ఇరిగేషన్, ట్రాక్టర్లు, స్ప్రేయర్లు, పశుసంవర్ధక, పట్టు పరిశ్రమ, ఉద్యాన శాఖ, మత్స్యశాఖ, బుకింగ్ సేవలు తదితర రంగాలకు చెందిన 150 స్టాళ్లు ఏర్పాట్లు చేశారు. శాస్త్రవేత్తలు రైతులకు పంటల రక్షణ, అధిక దిగుబడి కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఉద్యాన పంటల పెంపకం, డైరీ, పౌల్ట్రీ, చేపలు, గొర్రెల పెంపకం వంటి అనుబంధ రంగాల్లో లాభాలు సాధించే మార్గాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మాట్లాడిన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు, తెలుగుదేశం పార్టీ 43 ఏళ్ల చరిత్రలో అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ఎల్లప్పుడూ ప్రజల కోసం పనిచేస్తుందన్నారు. జగన్ రెడ్డి నిజానికి రైతు ద్రోహి, శత్రువని మండిపడ్డారు. వైసీపీ 5 ఏళ్ల రాక్షస పాలనలో రైతుల ఆత్మహత్యలు పెరిగాయని, జగన్ పాలనలో రైతుల ఆత్మహత్యల్లో రాష్ట్రం రెండో స్థానంలో నిలిచిందన్నారు. రైతులకు కనీసం పంటల బీమా చెల్లించలేని అసమర్థుడు జగన్ అని ధ్వజమెత్తారు. వినుకొండ, పల్నాడు ప్రాంతంలో పశు సంపద ఎక్కువగా ఉందన్న చీఫ్ విప్ జీవి ఈ ప్రాంత అవసరాల కోసం వెటర్నరీ కాలేజీ ఇవ్వాలని మంత్రి అచ్చెన్నాయుడిని కోరారు. వినుకొండ ప్రాంతంలో చేపల పెంపకాన్ని కూడా ప్రోత్సహిస్తున్నారని, రొయ్యల చెరువులు కూడా ఉన్నాయని, వారందరికీ విద్యుత్ రాయితీలు ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. ఈ ఏడాది 14,000 ఎకరాల్లో ఉద్యాన పంటలు సాగు చేయాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్నామని, వారందరికీ రాయితీలు వచ్చేలా చూడాలని కోరారు. మెగా కిసాన్ మేళ సందర్భంగా నియోజకవర్గంలోని రైతులు, కార్యకర్తలు, కూటమి నాయకులు కలిసి 350 ట్రాక్టర్లతో నిర్వహించిన భారీ ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. మంత్రి అచ్చెన్నాయుడు స్వయంగా ట్రాక్టర్ నడపగా ఎమ్మెల్యేలు జీవీ ఆంజనేయులు, కన్నా లక్ష్మీనారాయణ పక్కన కూర్చుని రైతులతో కలిసి ఊరేగింపులో పాల్గొన్నారు. ఈ డీసీసీబీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు, నియోజకవర్గ పరిశీలకులు మానుకొండ శివప్రసాద్, వ్యవసాయ శాఖ అధికారులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మాకు చెప్పాలా, మళ్ళీ షెడ్లో తెచ్చినాం ఇప్పుడు.
మనం
Sir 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 side కొనండి సార్, సైడ్ కొనండి సార్. నువ్వు ఆగన్నా కొంచెం. ముందుకెళ్ళన్నా, ముందుకెళ్ళన్నా అన్నా, ముందుకెళ్ళండి మీరు సార్, ముందుకు రామా. అన్నా ఇటు వెనక రండి, వెనక రండి, వెనక రండి, కొంచెం వెనక పద. బాబాయ్ అన్న, అన్న మీరు అటు ఉండాలి.
హృదయపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం. స్థానిక శాసనసభ్యులు.
వేదిక అలాగే
ప్రభుత్వ పాలక వర్గ అధ్యక్షునిగా పదవి బాధ్యతలను స్వీకరిస్తున్నాను.
ఉత్తర్వులు అధ్యక్షునిగా పదవీ బాధ్యతలు స్వీకరిస్తున్నాను. నా యొక్క పదవీ కాలంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ వినుకొండ అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని, నాకు అప్పగించిన బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తానని మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నా యొక్క పదవీ కాలంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ వినుకొండ అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని, నాకు అప్పగించిన బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తానని మనస్సాక్షిగా అంతర్గత శుద్ధిగా ప్రమాణం చేస్తున్నాను.
Okay, thank you. వ్యవసాయ మార్కెట్ కమిటీ వినుకొండ పాలక చప్పట్లు దయచేసి అభినందనలు కొత్త పాలక వర్గానికి. సభ్యులుగా నియమించబడినందున అప్పగించిన బాధ్యతలను ప్రమాణం చేస్తున్నాను. ఈపూరు మార్కెట్ కమిటీ పాలక వర్గానికి అభినందనలు తెలియజేయవలసిందిగా.
పిలవగానే
రాష్ట్రంలో ఉన్నాం. స్వాతంత్రం వచ్చింది, 78 సంవత్సరాలు పూర్తయింది. తెలుగుదేశం పార్టీ పుట్టింది, 44 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు, మధ్యస్థులు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత పుట్టిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కానీ ఈ పరిస్థితులన్నీ ఒక్కసారి రాష్ట్రంలో గమనంలోకి తీసుకుంటే తెలుగుదేశం పార్టీ ఏర్పడి ఈ 43 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు నుంచి నేటి మన నాయకుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వరకు నిరంతరం అధికారంలో ఉన్న, ప్రజాపక్షంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ప్రజల గురించి ఆలోచించాం తప్ప ఎప్పుడు ఇంకొక కార్యక్రమం చేయలేదు. రాష్ట్రంలో అధికారంలో ఉంటే అధికారాన్ని ఉపయోగించి ప్రజలకి సేవ చేసేవాళ్ళం. ఒకవేళ అధికారం లేకపోతే పార్టీ తరపున ప్రజల పక్షాన ప్రజల సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి పరిష్కారానికి మార్గం చూపేవాళ్ళం. ఇది నిరంతరం తెలుగుదేశం పార్టీ 43 సంవత్సరాలుగా చేస్తున్నటువంటి కార్యక్రమం.
వేధించినా గానీ ఎదురొడ్డి పోరాడినటువంటి వీరుడు మన అచ్చెన్నాయుడు గారు. వారు ఒక్కసారి వారికి గట్టిగా చప్పట్లు కొట్టి ధన్యవాదాలు తెలియజేయాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. అట్లాగే 16 సంవత్సరాలు మంత్రిగా చేశారు. సత్తెనపల్లి శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ గారు మంత్రిగా చేశారు, అనుభవం ఉంది. మరి ఈ రోజు వారు ఎంత బిజీగా ఉన్నా మన ఆహ్వానించగానే వారు వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మాచర్ల ఎమ్మెల్యే అన్న బ్రహ్మానంద రెడ్డి కోసం ఎప్పుడు కూడా ఈ నియోజకవర్గం ఎదురు చూస్తూ ఉంటది. మరి వారు వచ్చినందుకు మా అందరికీ సంతోషం. అట్లాగే డాక్టర్ అరవింద్ బాబు గారు ఈ రోజు ఇప్పుడు సాయంత్రం అక్కడ అచ్చెన్నాయుడు గారి ప్రోగ్రాం ఉంది, మంత్రి గారి ప్రోగ్రాం ఉంది. అయినప్పటికీ వారు మన ఆహ్వానం మేరకు వారు ప్రేమతోటి ఈ కార్యక్రమానికి రావడం ఎంతో సంతోషం. ఈ రోజు మీ అందరినీ ఒకటే కోరుతున్నాం, హార్టికల్చర్ పంటలు బాగా ప్రోత్సహించి మన ముఖ్యమంత్రి గారు ఆదేశాలను ముందుకు తీసుకెళ్దాం. మంత్రి అచ్చెన్నాయుడు గారు ఈ రోజు రాష్ట్రం అంతా పండ్ల తోటల పెంపకాన్ని ప్రోత్సహిస్తా ఉన్నారు, పామాయిల్ తోటలను ప్రోత్సహిస్తున్నారు, దానికి సబ్సిడీ ఇస్తున్నారు. ఎకరానికి పామాయిల్ తోటలు వేసిన వాళ్ళకి 57,000 సబ్సిడీ. అట్లాగే హార్టికల్చర్ పంటలు పండ్ల తోటల పెంపకం వేసిన వాళ్ళకి 1,00,000 రూపాయల దాకా, ఎకరానికి 1,00,000 రూపాయల దాకా సబ్సిడీ ఇచ్చి ప్రోత్సహిస్తున్నారు మన అచ్చెన్నాయుడు గారు. మన ముఖ్యమంత్రి గారి కోరిక ఒకటే, చంద్రబాబు గారు రాష్ట్ర రైతాంగం అంతా ఆర్థిక ప్రగతిలో నంబర్ 1 గా ముందుకెళ్ళాలి, దేశం మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతాంగాన్ని చూడాలి అని మన ముఖ్యమంత్రి గారి కోరిక. దాన్ని ఈ రోజు పట్టుదలతో ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు ఏ బాధ్యత అయితే ఇచ్చారో వ్యవసాయ రంగాన్ని నంబర్ 1 గా తీర్చిదిద్దమని అచ్చెన్నాయుడు గారికి ఒక పెద్ద బాధ్యత పెట్టారు. ఈ రోజు ఆ బాధ్యతలో రైతన్నల అభివృద్ధి కోసం ఈ రోజు రాష్ట్రం అంతా పర్యటిస్తూ మంచి సంక్షేమ పథకాలు ఈ రోజు దాన్ని అమలు చేస్తూ ముందుకెళ్తున్న అచ్చెన్నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఇచ్చేసిన ముఖ్యంగా రైతు సోదర సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. నిజంగా ఈ ర్యాలీ చూస్తా ఉంటే చాలా కన్నుల పండగగా ఉంది. మా అంజన్నకి ఆయన బలం ఏంటో ఆయనకు తెలియదు, ఎందుకంటే ఆంజనేయ స్వామికి ఆయన బలం ఏంటో ఆయనకు తెలియదు. ఎక్కడ ర్యాలీ అక్కడ నుంచి ఇక్కడ దాకా ర్యాలీ. ఒక గొప్ప కార్యక్రమాన్ని ఈరోజు అచ్చెన్నాయుడు గారి సాక్షిగా కూటమి ప్రభుత్వానికి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి మీరు ఇచ్చిన గౌరవంగా ఈ ర్యాలీని భావిస్తా ఉన్నాం. మరి సూపర్ 6 పథకాలు మీ అందరూ కూడా దాదాపు 90% పైగా ఇచ్చిన మాట ప్రకారం ఈ రాష్ట్రంలో సూపర్ 6 పథకాలని అమలు చేస్తున్న ఘనత గౌరవ ముఖ్యమంత్రి గారిది, కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా.
BHARATHA VANITHA TV.